Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే అని చెప్పెను. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మనము దేవుణ్ణి ఏదైనా కోరుకుంటే దేవుడు ఎంత ఆలస్యం చేస్తాడంటే, ఇంకా మనము కోరుకున్నది నెరవేరాలంటే కొన్నిసార్లు ఒక అద్భుతం జరగవలసిన పరిస్థితి కలుగుట ఆశ్చర్యం కలిగించదా? దేవుడు అలా ఎందుకు చేస్తాడు? తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై అనే ఉద్దేశంతో తన్ను తాను ప్రదర్శించుకోవాలనే ఈ విధంగా చేస్తాడు. మరియా మార్తలు తన తమ్ముడు లాజరు రోగి అయినప్పుడు ఆయన వచ్చి స్వస్థపరచాలని యేసు ప్రభువునకు వర్తమానం పంపినప్పుడు, లాజరు చనిపోయి పాతి పెట్టబడి లాజరును మృతుల్లో నుండి ఆయన లేపే వరకు, అంటే రెండు రోజుల వరకు యేసు ప్రభు ఎందుకు ఆలస్యం చేశాడు? లాజరు గురించి తామేమి చేయబోచున్నాడో ఆయనకు తెలుసు కాబట్టే. ఏదైనా ఒక దర్శనము, ఒక కోరిక, ఒక అక్కర, ఒక అవసరం, అది ఎంత కఠినమైనా దేవునికి అనవసరము. దాన్ని దేవుడు తగు సమయంలో జీవింపచేస్తాడు. ఎందుకంటే మన దేవుడు ఆశ్చర్యకరమైన దేవుడు. ఏది ఆయనకు అసాధ్యము కాదు. అందుకే ఆయన ఎప్పుడు త్వరపడడు. ఆయన అంత ఆలస్యం చేసేది అక్కడ అద్భుతము జరిగించడానికి కోసమే. మన జీవితంలో మనం అనుకున్నది ఇంకా జరగకపోవచ్చేమో, అయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన అక్కడ ఒక అద్భుతమును చేయడం కోసము ఆలస్యం చేస్తున్నాడు అనే విషయం మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.